దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము ఆగస్ట్ 15. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం వాక్యం ద్వారా బలపరచండి, మాతో మాట్లాడండి. ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యిర్మియా గ్రంథము 4 నుండి 6 అధ్యాయములు. 4వ అధ్యాయము. ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవము తోడని ప్రమాణము చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదము కలుగుననుకొందురు, ఆయన యందే అతిశయపడుదురు. యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు పొలమును దున్నుడి. అవిధేయులై ఉండుట మానుకుని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలె కాల్చకుండునట్లు యూదావారలారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి. యూదాలో సమాచారము ప్రకటించుడి, యెరూషలేములో చాటించుడి, దేశములో బోర ఊదుడి, గట్టిగా హెచ్చరిక చేయుడి. ఎట్లనగా, ప్రాకారము గల పట్టణములలోనికి పోవునట్లుగా పోగై రండి. సీయోను చూచినట్లు ధ్వజము ఎత్తుడి, పారిపోయి తప్పించుకొనుటకు ఆలస్యము చేయకుడని చెప్పుడి. యెహోవానగు నేను ఉత్తర దిక్కు నుండి కీడును రప్పించుచున్నాను, గొప్ప నాశనమును రప్పించుచున్నాను. పొదలలో నుండి సింహము బయలుదేరి ఉన్నది, జనముల వినాశకుడు బయలుదేరి ఉన్నాడు. నీ దేశమును నాశనము చేయుటకు అతడు ప్రయాణమై తన నివాసమును విడిచి ఉన్నాడు. నీ పట్టణములు పాడై నిర్జనముగా ఉండును. ఇందుకై గోనెపట్ట కట్టుకొనుడి, రోదనము చేయుడి, కేకలు వేయుడి. యెహోవా కోపాగ్ని మన మీదకి రాకుండా మానిపోలేదు. ఇదే యెహోవా వాక్కు. ఆ దినమున రాజును అధిపతులను ఉన్మత్తులు అగుదురు, యాజకులు విభ్రాంతి నొందుదురు, ప్రవక్తలు విస్మయమొందురు. అప్పుడు నేనిట్లు అంటిని, కటకట యెహోవా ప్రభువా, ఖడ్గము హత్య చేయుచుండగా నీవు మీకు క్షేమము కలుగునని చెప్పి నిశ్చయముగా ఈ ప్రజలను యెరూషలేమును బహుగా మోసపుచ్చితివి. ఆ కాలమున ఈ జనులకును యెరూషలేమునకును ఇలాగు చెప్పబడును, అరణ్యమందు చెట్లు లేని మెట్టల మీద నుండి వడగాలి నా జనుల కుమార్తె తట్టు విసురుచున్నది. అది తూర్పార పెట్టుటకైనను శుద్ధి చేయుటకైనను తగినది కాదు. అంతకంటే మిక్కుటమైన గాలి నా మీద కొట్టుచున్నది. ఇప్పుడు వారి మీదకి రావాల్సిన తీర్పులు సెలవిత్తును అని యెహోవా చెప్పుచున్నాడు. మేఘములు కమ్మునట్లు ఆయన వచ్చుచున్నాడు. ఆయన రథములు సుడిగాలి వలె ఉన్నవి. ఆయన గుర్రములు గద్దల కంటే వేగము గలవి. అయ్యో, మనము దోపుడు సొమ్మైతిమి. యెరూషలేమా, నీవు రక్షించబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగివేసుకొనుము. ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును? దాను ప్రదేశమున ఒకడు ప్రకటన చేయుచున్నాడు, కీడు వచ్చుచున్నదని ఎఫ్రాయిము కొండల చాటించుచున్నాడు. ముట్టడి వేయువారు దూరదేశము నుండి వచ్చి యూదా పట్టణములను పట్టుకొందుమని బిగ్గరగా అరుచుచున్నారని యెరూషలేమును గూర్చి ప్రకటన చేయుడి, జనములకు తెలియజేయుడి. ఆమె నా మీద తిరుగుబాటు చేసెను గనుక వారు చేని కాపరుల వలె దాని చుట్టూ ముట్టడి వేతురు. ఇదే యెహోవా వాక్కు. నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదకి రప్పించును. నీ చెడుతనమే దీనికి కారణము. ఇది చేదుగాను ఉన్నది కదా, నీ హృదయము అంటుచున్నది కదా. నా కడుపు, నా కడుపు, నా అంతరంగంలో నాకెంతో వేదనగా ఉన్నది. నా గుండె నరములు, నా గుండె కొట్టుకొనుచున్నది, తాళలేను. నా ప్రాణమా, బాకానాదం వినబడుచున్నది కదా, యుద్ధఘోష నీకు వినబడుచున్నది కదా. కీడు వెంట కీడు వచ్చుచున్నది, దేశమంతయు దోచుకొనబడుచున్నది. నా గుడారములను హఠాత్తుగాను నిమిషములో నా డేరా తెరలను దోచుకొనబడి ఉన్నవి. నేను ఎన్నాళ్ళు ధ్వజమును చూచుచూ ఉండవలెను? బోరధ్వని నేను ఎన్నాళ్ళు వినుచూ ఉండవలెను? నా జనులు అవివేకులు, వారు నన్నెరుగరు. వారు మూఢులైన పిల్లలు, వారికి తెలివి లేదు. కీడు చేయుటకు వారికి తెలియను గాని మేలు చేయుటకు వారికి బుద్ధి చాలదు. నేను భూమిని చూడగా అది నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఆకాశము తట్టు చూడగా అచ్చట వెలుగు లేకపోయెను. పర్వతములను చూడగా అవి కంపించుచున్నవి, కొండలన్నీయు కదులుచున్నవి. నేను చూడగా నరుడొకడునూ లేకపోయెను, ఆకాశ పక్షులన్నీయు ఎగిరిపోయి ఉండెను. నేను చూచుచుండగా ఫలవంతమైన భూమి ఎడారి ఆయెను. అందులోని పట్టణములన్నీయు యెహోవా కోపాగ్నికి నిలవలేక ఆయన ఎదుట ఉండకుండా పడగొట్టబడి ఉండెను. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ దేశమంతయు పాడగును, కానీ నిశ్శేషముగా దాని నాశనము చేయును. దానిని బట్టి భూమి దుఃఖించుచున్నది, పైన ఆకాశము కారు కమ్మి ఉన్నది. అయితే నేను దానిని నిర్ణయించినప్పుడు మాట ఇచ్చితివి. నేను పశ్చాత్తాపపడుటలేదు, రద్దు చేయుటలేదు. రౌతులను విలుకాండ్రును చేయు ధ్వని విని పట్టణస్థులందరూ పారిపోవుచున్నారు, తుప్పలలో దూరుచున్నారు, మెట్టలకు ఎక్కుచున్నారు. ప్రతి పట్టణము నిర్జనమాయెను, వాటిలో నివాసులెవరునూ లేరు. దోచుకొనబడిన దానా నీవేమి చేయుదువు? రక్తవర్ణ వస్త్రములు కట్టుకుని సువర్ణ భూషణములు ధరించి కాటుక చేత నీ కన్నులు పెద్దవిగా చేసుకొనుచున్నావే. నిన్ను నీవు అలంకరించుకొనుట వ్యర్థమే. నీ వెటికాండ్రు నిన్ను తృణీకరించుదురు, వారే నీ ప్రాణమును తీయజూచుచున్నారు. ప్రసవ వేదన పడు స్త్రీ కేకలు వేయినట్లు, తొలి కానుపు కనుచు వేదన పడు స్త్రీ కేకలు వేయినట్లు సీయోను కుమార్తె అయ్యో నాకు శ్రమ, నరహంతకుల పాలై నేను మూర్ఛిల్లుచున్నాను అని ఒగరురోజుచు చేతులార్చుచు కేకలు వేయుట నాకు వినబడుచున్నది. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము. యెరూషలేము వీధులలో అటు ఇటు పరుగెత్తుచు చూచి తెలుసుకొనుడి, దాని రాజవీధులలో విచారణ చేయుడి. న్యాయము జరిగించుచు నమ్మకముగా ఉండు యత్నించుచున్న ఒకడు మీకు కనబడిన యెడల నేను దాన్ని క్షమించుదును. యెహోవా జీవము తోడు అని మాట పలికినను వారు మోసమునకే ప్రమాణము చేయుదురు. యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచుచున్నావు. నీవు వారిని కొట్టితివి గాని వారికి దుఃఖము కలగలేదు. వారిని క్షీణింపజేసి ఉన్నావు గాని వారు శిక్షకు లోబడనొలకున్నారు. రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకొని ఉన్నారు, మల్లుటకు సమ్మతింపరు. నేనిట్లు అనుకొంటిని, వీరు ఎన్నిక లేని వారై ఉండి యెహోవా మార్గమును తమ దేవుని న్యాయవిధిని ఎరుగక బుద్ధిహీనులై ఉన్నారు. ఘనులైన వారి యొద్దకు పోయెదరు, వారితో మాట్లాడెదను. వారు యెహోవా మార్గమును తమ దేవుని న్యాయవిధిని ఎరిగిన వారై ఉందురు గదా అని నేను అనుకొంటిని. అయితే ఒకడును తప్పకుండా వారు కాడిని విరిచిన వారుగాను కట్లను తెంపుకొనిన వారుగాను ఉన్నారు. వారు తిరుగుబాటు చేసి బహుగా విశ్వాసఘాతకులైరి గనుక అరణ్యము నుండి వచ్చిన సింహము వారిని చంపును. అడవి తోడేలు వారిని నాశనము చేయును. చిరుతపులి వారి పట్టణముల యొద్ద పొంచియుండును. వాటిలో నుండి బయలుదేరు ప్రతివాడు చీల్చబడును. నీ పిల్లలు నన్ను విడిచి దైవము కాని వాటి తోడని ప్రమాణము చేయుదురు. నేను వారిని తృప్తిగా పోషించినను వారు వ్యభిచారము చేయుచు వేశ్యల ఇండ్లలో గుంపులు కూడుదురు. నేనెట్లు నిన్ను క్షమించెదను? బాగుగా బలిసిన గుర్రముల వలె ప్రతివాడును ఇటు అటు తిరుగుచు తన పొరుగువాని భార్య వెంబడి సకిలించును. అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందునా? అట్టి జనము మీద నా కోపము తీర్చుకొనకుందునా? ఇదే యెహోవా వాక్కు. దాని ప్రాకారములెక్కి నాశనము చేయుడి, అయినను నిశ్శేషముగా నాశనము చేయకుడి. దాని శాఖలను కొట్టివేయుడి, అవి యెహోవావి కావు. ఇశ్రాయేలు వంశస్థులను యూదా వంశస్థులను బహుగా విశ్వాసఘాతకము చేసియున్నారు. ఇదే యెహోవా వాక్కు. వారు పలుకువాడు యెహోవా కాడనియు, ఆయన లేడనియు, కీడు మనకు రాదనియు, ఖడ్గమునైనను కరువునైనను చూడమనియు, ప్రవక్తలు గాలి మాటలు పలుకుదురనియు, ఆజ్ఞ ఇచ్చువాడు వారిలో లేడనియు, తాము చెప్పినట్లు తమకు కలుగుననియు చెప్పుదురు. కావున సైన్యములకు అధిపతియు దేవుడునగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను నేను చేసెదను. ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు కుటుంబము వారలారా, ఆలకించుడి. దూరము నుండి మీ మీదకు ఒక జనమును రప్పించెదను. అది బలమైన జనము, పురాతనమైన జనము. దాని భాష నీకు రానిది. ఆ జనులు పలుకు మాటలు నీకు బోధపడవు. వారి అమ్ముల పొది తెరిచిన సమాధి. వారందరూ బలాఢ్యులు. వారు నీ పంటను నీ ఆహారమును నాశనము చేయుదురు. నీ కుమారులను నీ కుమార్తెలను నాశనము చేయుదురు. నీ గొర్రెలను నీ పశువులను నాశనము చేయుదురు. నీ ద్రాక్ష చెట్ల ఫలమును నీ అంజూరపు చెట్ల ఫలమును నాశనము చేయుదురు. నీకు ఆశ్రయముగానున్న ప్రాకారములు గల పట్టణములను వారు కత్తి చేత పాడు చేయుదురు. అయినను ఆ దినములలో నేను మిమ్మును శేషము లేకుండా నశింపజేయును. ఇదే యెహోవా వాక్కు. మన దేవుడైన యెహోవా దేనిని బట్టి ఇవన్నీ మాకు చేసెనని వారు అడుగగా, నీవు వారితో ఈలాగనుము: మీరు నన్ను విసర్జించి మీ స్వదేశములో అన్యదేవతలను కొలిచినందుకు మీది కాని దేశంలో మీరు అన్యులను కొలిచెదరు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యాకోబు వంశస్థులకు ఈ మాట తెలియజేయుడి, యూదా వంశస్థులకు ఈ సమాచారము చాటించుడి. కన్నులుండియు చూడకయు, చెవులుండియు వినకయు ఉన్న వివేకము లేని మూఢులారా, ఈ మాట వినుడి. సముద్రము దాటలేకుండునట్లును దాని తరంగములు ఎంత పొర్లినను అవి ప్రబలలేక ఎంత ఘోషించినను దాని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా? నా సన్నిధిని వణకరా? ఇదే యెహోవా వాక్కు. ఈ జనులు తిరుగుబాటును ద్రోహమును చేయు మనస్సు గలవారు. వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోవుచున్నారు. వారు, రండి, మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉందుము. ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించువాడు కదా. నిర్ణయింపబడిన కోతకాలపు వారములను ఆయన మనకు రప్పించునని తమ మనస్సులో అనుకొనరు. మీ దోషములు వాటి క్రమమును తప్పించెను. మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే కారణము.
నా జనులలో దుష్టులున్నారు. పక్షుల వేటగాండ్రు పొంచియుండినట్లు వారు పొంచియుందురు. వారు బోనులు పెట్టుదురు, మనుష్యులను పట్టుకొందురు. పంజరము పిట్టలతో నిండియుండునట్లు వారి ఇండ్లు కపటముతో నిండియున్నవి. దాని చేతనే వారు గొప్పవారును ఐశ్వర్యవంతులును అగుదురు. వారు క్రొవ్వి బలసి ఉన్నారు. అంతేకాదు, అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు. తండ్రి లేని వారు గెలవకుండునట్లు వారి వ్యాజ్యమును అన్యాయముగా తీర్చుదురు. దీనుల వ్యాజ్యమును తీర్పునకు రానియ్యరు. అట్టి వాటిని చూచి నేను శిక్షింపకయుందునా? అట్టి జనులకు నేను ప్రతిదండన చేయకుందునా? ఇదే యెహోవా వాక్కు. ఘోరమైన భయంకర కార్యము దేశములో జరుగుచున్నది. ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు, యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు. అలాగు జరుగుట నా ప్రజలకు ఇష్టము. దాని ఫలము నొందునప్పుడు మీరేమి చేయుదురు? యిర్మియా గ్రంథము 6వ అధ్యాయము. బెన్యామీనీయులారా, యెరూషలేములో నుండి పారిపోవుడి. తెకోవలో బూరధ్వని చేయుడి. బేత్ హక్కెరెము మీద ఆనవాలుకై ధ్వజము నిలవబెట్టుడి. కీడు ఉత్తర దిక్కు నుండి వచ్చుచున్నది, గొప్ప దండు వచ్చుచున్నది. సుందరియు సుకుమారియునైన సీయోను కుమార్తెను పెళ్లగించుచున్నాను. గొర్రెల కాపరులు తమ మందలతో ఆమె యొద్దకు వచ్చెదరు. ఆమె చుట్టూ తమ గుడారములను వేయుదురు. ప్రతివాడును తనకిష్టమైన చోట మందను మేపును. ఆమెతో యుద్ధమునకు సిద్ధపరచుకొనుడి. లెండి, మధ్యాహ్నమందు బయలుదేరుదము. అయ్యో, మనకు శ్రమ! ప్రొద్దుగుంకుచున్నది, సాయంకాలపు ఛాయలు పొడుగవుచున్నవి. లెండి, ఆమె నగరులను నశింపజేయుటకు రాత్రి బయలుదేరుదము. సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. చెట్లను నరికి యెరూషలేమునకు ఎదురుగా ముట్టడి దిబ్బ కట్టుడి. ఈ పట్టణము కేవలము అన్యాయమును అనుసరించి నడుచున్నది గనుక శిక్ష నొందవలసి వచ్చెను. ఊట తన జలమును పైకి ఉబుకు చేయునట్లు అది తన చెడుతనమును పైకి ఉబక చేయుచున్నది. బలాత్కారమును దోపుడును దానిలో జరుగుట వినబడుచున్నది. గాయములను దెబ్బలును నిత్యము నాకు కనబడుచున్నవి. యెరూషలేమా, నేను నీ యొద్ద నుండి తొలగింపబడకుండునట్లును, నేను నిన్ను పాడైన నిర్మానుష్య ప్రదేశముగా చేయకుండునట్లును శిక్షకు లోబడుము. సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ద్రాక్ష చెట్టు ఫలమును ఏరుకొనున్నట్లు మనుష్యులు ఏమియు మిగలకుండా ఇశ్రాయేలు శేషమును ఏరుదురు. ద్రాక్ష పండ్లను ఏరువాడు చిన్న తీగలను ఏరుటకై తన చెయ్యి మరలా వేయునట్లు నీ చెయ్యి వేయుము. విందురని నేను ఎవరితో మాట్లాడెదను? ఎవరికి సాక్ష్యమిచ్చెదను? వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు గనక వినలేకపోయిరి. ఇదిగో, వారు యెహోవా వాక్యమందు సంతోషము లేనివారై దాన్ని తృణీకరింతురు. కావున నేను యెహోవా క్రోధముతో నిండి ఉన్నాను. దానిని అణుచుకొని అణుచుకొని నేను విసిగి ఉన్నాను. ఒకడు తప్పకుండా వీధిలో ఉన్న పసిపిల్లల మీదను యవనుల గుంపు మీదను దాన్ని కుమ్మరింపవలసి వచ్చెను. భార్యాభర్తలను, వయసు మీరిన వారును, వృద్ధులను పట్టుకొనబడుదురు. ఏదియు మిగలకుండా వారి ఇండ్లను, వారి పొలములను, వారి భార్యలను ఇతరులకు అప్పగింపబడుదురు. ఈ దేశ నివాసుల మీద నా చెయ్యి చాపుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. అల్పులేమి ఘనులేమి వారందరూ మోసము చేసి దోసుకొను వారు. ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు. సమాధానము లేని చోట సమయమున సమాధానము సమాధానమని చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పైపైన మాత్రమే బాగు చేయుదురు. వారు తాము హేయక్రియలు చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చెను గాని వారు ఏమాత్రమును సిగ్గుపడరు. అవమానము నొందితిమని వారికి తోచనేలేదు. గనుక పడిపోవు వారితో వారు పడిపోవుదురు. నేను వారిని విమర్శించు కాలమున వారు తొట్రిల్లుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి. మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. ఆలకించుడి, వారు చేయు బూరధ్వని వినబడుచున్నది. అయితే మేము వినమని వారు అనుచున్నారు. అన్యజనులారా వినుడి, సంగమా వారికి జరిగిన దానిని తెలుసుకొనుము. భూలోకమా వినుము. ఈ జనులు నా మాట వినకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడును నేను వారి మీదకి రప్పించుచున్నాను. షేబా నుండి వచ్చు సాంబ్రాణి నాకేలా, దూరదేశం నుండి వచ్చు మధురమైన చెరుకు నాకేలా? మీ దహన బలులు నాకు ఇష్టమైనవి కాదు, మీ బలుల యందు నాకు సంతోషము లేదు. కావున యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ జనుల మార్గమున నేను అడ్డురాలు వేయుదును. తండ్రులేమి కుమారులేమి అందరూ అవి తగిలి కూలుదురు, ఇరుగు పొరుగు వారును నశించుదురు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఉత్తర దేశం నుండి ఒక జనము వచ్చుచున్నది, భూదిగంతములలో నుండి మహాజనము లేచి వచ్చుచున్నది. వారు వింటిని ఈటెను వాడనేర్చిన వారు, అది ఒక క్రూర జనము, వారు జాలి లేని వారు. వారి స్వరము సముద్ర ఘోష వలె ఉన్నది. వారు గుర్రములెక్కి సవారీ చేయువారు. సీయోను కుమారి నీతో యుద్ధము చేయవలెనని వారు యోధుల వలె వ్యూహము తీరియున్నారు. దాని గూర్చిన వర్తమానం విని మా చేతులు బలహీనమగుచున్నది. ప్రసవించు స్త్రీ వేదన పడునట్లు మేము వేదన పడుచున్నాము. పొలములోనికి పోకుము, మార్గములో నడువకుము. శత్రువులు కత్తిని గులిపించుచున్నారు, నలుదిక్కులా భయము తగులుచున్నది. నా జనమా, పాడు చేయువాడు హఠాత్తుగా మా మీదకు వచ్చుచున్నాడు. గోనెపట్ట కట్టుకుని బూడిద చల్లుకొనుము. ఏక కుమారుని గూర్చి దుఃఖించినట్లు దుఃఖము సల్పుము, ఘోరమైన దుఃఖము సల్పుము. నీవు నా జనుల మార్గమును తెలుసుకొని పరీక్షించినట్లు నిన్ను వారికి వన్నె చూచువానిగాను వారిని నీకు లోహపు తుంటగాను నేను నియమించి ఉన్నాను. వారందరూ బహుద్రోహులు, కొండెగాండ్రు. వారు మట్టిలోహము వంటి వారు, వారందరూ చెరుపువారు. కొలిమి తిత్తు బహుగా బుసలు కొట్టుచున్నది గాని అగ్నిలోనికి సీసమే వచ్చుచున్నది. వ్యర్థముగానే చొక్కము చేయుచూ వచ్చెను. దుష్టులు చొక్కమునకు రారు. యెహోవా వారిని త్రోసివేసెను కనుక త్రోసివేయవలసిన వెండి అని వారికి పేరు పెట్టబడును. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కనికర సంపన్నుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, మా అపరాధములు క్షమించండి, మా తలంపులు క్షమించండి, మా ఆలోచనలు క్షమించండి అయ్యా, మా పాపములు క్షమించండి అయ్యా. అయ్యా, మా నోటిని కాల్చండి ప్రభా, పవిత్రంగా అయ్యా జీవించే జీవమునము మాకు దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. నీ పరిశుద్ధ రక్తంతో కడిగి మమ్మల్ని శుద్ధీకరించండి ప్రభా. అయ్యా, మా పాపములు, మా కుటుంబంలో పాపములు, మా దేశమ పాపములు ప్రభా, అయ్యా దయతో క్షమించు నాయన. నువ్వు కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపాసత్య సంపూర్ణుడవు ప్రభా. దినదినము నాయన నూతన వాత్సల్యంతో ప్రేమించుచున్న దేవుడవు ప్రభా. నీ కోపము నిమిషమాత్రముండు, నీ దయ ఆయుష్కాలమంతా ఉండును ప్రభా. అయ్యా, నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దయపాలించండి, కనికరించండి దేవా. అయ్యా తండ్రి, దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు అయ్యా. వాక్యమైన దేవుడవు తండ్రి, అయ్యా అయ్యా నీ యందు భయభక్తులు కలిగిన జీవితాలు మాకు దయచేయండి. నీకు లోబడే మనసు మాకు దయచేయండి ప్రభా. అయ్యా నీ హృదయానుసారులుగా నీ చిత్తానుసారులుగా నాయన జీవించే భాగ్యం మాకు దయచేయండి ప్రభా. మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, రక్తంను చిందించావయ్యా, పాతాళ వేదనలు అనుభవించావు తండ్రి, మూడో దినమున సజీవుడివై లేచావు ప్రభా తండ్రి. కుడిపార్శ్వమున అయ్యా మా కొరకు ఇంకను విజ్ఞాపన చేయుచున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలయ్యా. ఏమిచ్చినా నీ రుణం తీర్చలేము తండ్రి నాయన. ఈ నాయన సజీవుడైన దేవుడవు ప్రభా. అయ్యా ఒక్కడై ఉన్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా మా మనోనేత్రాలు ఇంకనూ తెరవండి ప్రభా నాయన. ఇంకనూ నిన్ను గుర్చిన జ్ఞానం మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నీ కృపలో మమ్మల్ని బలపరచండి ప్రభా. మా సమయాన్ని సద్వినియోగపరచుకునే కృపను దయచండి. వ్యర్థమైన వాటి యందు మనస్సు నుంచక అయ్యా తండ్రి, ఏది మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో వాటి మీద మనసు నుంచే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము. అయ్యా మా కుటుంబాలన్నింటినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను ఆయన. అయ్యా వృద్ధుల నుండి చంటి పిల్లల వరకు అందరినీ నీ కృపకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. మా కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మనోనేత్రాలు మూయబడిన వారికి మనోనేత్రాలు తెరవండి ప్రభా. అయ్యా నీ వాక్యపు వెలుగులో నడిచే కృపను దయచేయండి. ప్రార్థనాత్మను, విజ్ఞాపనాత్మను, పరిశుద్ధాత్మ శక్తిని అయ్యా మాకు దయచేయండి. ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలు వర్ధిల్లే కృపను దయచేయండి నాయన. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు. మూలుగులతో ప్రసవ వేదనతో ప్రార్థన చేయటం మాకు నేర్పండి ప్రభా. మా ఇరుగు పొరుగును మీరు దర్శించండి అయ్యా. అయ్యా మా పట్టణాలు, మా ప్రాంతాలను మీరు దర్శించండి. మా బంధువులు, మా స్నేహితులను మీరు దర్శించండి అయ్యా. మా భారతదేశాన్ని ప్రత్యేకించి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అయ్యా ప్రత్యేకించి మా భారతదేశాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. అయ్యా భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కృప కలుగును గాక, నీ కృప కలుగును గాక, నీ కృప కలుగును గాక. అయ్యా రక్షణార్థమైన నీ కృప భారతదేశంపైకి దిగి వచ్చును గాక. అయ్యా నాయన రక్షణార్థమైన నీ ముఖకాంతి భారతదేశం మీద ప్రకాశించబడును గాక. అయ్యా నిశ్చయంగా భారతదేశ ప్రజల పాపములను దయతో క్షమించు నాయన. అయ్యా నువ్వు క్షమించటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవు. అయ్యా చేస్తానన్న కీడు చేయక మానుకునే దేవుడవు ప్రభా. అయ్యా నీ పేరు పెట్టబడిన నీ జనులు తమ్మును తాము తగ్గించి నీ సన్నిధిలో ప్రార్థించి పాపం విడిచినప్పుడు ఆ దేశాన్ని స్వస్థపరుస్తానన్నావయ్యా. అయ్యా మా భారతదేశాన్ని స్వస్థపరచయ్యా. అయ్యా మా భారతదేశాన్ని నువ్వు రాజకీయంగా స్వస్థపరచు, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, సాంఘిక పరంగా అన్ని రంగాల్లో మా దేశాన్ని స్వస్థపరచు ప్రభా. అయ్యా మా దేశాన్ని ఏలుబడి చేసిన అంధకార శక్తులు, చీకటి శక్తులు, వ్యతిరేక శక్తులు నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో బంధిస్తున్నాం ప్రభా నాయన. అయ్యా పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి మీద నీ చిత్తము జరుగును గాక. మా భారతదేశంలో నీ రాజ్యము కట్టబడును గాక నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అందరూ అంతటా రక్షణ పొందినట్లు భారతదేశంలో ఒక బలమైన ఉజ్జీవము అయ్యా రగులు కొనును గాక. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని మీరు రగిలించండి ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు మీరు జరిగించండి నాయన. అయ్యా దైవజనులందరినీ బలపరిచి వాడుకోండి, నీ మహిమతో నింపి వాడుకోండి. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చి అయ్యా తండ్రి నాయన నీ కొరకు వాడబడే పాత్రలుగా మీరు ప్రతి క్రైస్తవుని మార్చమని ప్రార్థిస్తున్నామయ్యా.
అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు. నీ సాక్షులుగా ప్రతి క్రైస్తవుని మీరు నిలవబెట్టండి ప్రభా. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని పాపానికి దూరంగా పారిపోవటకు అయ్యా మీరు కృప చూపండి ప్రభా నాయన. అయ్యా మా అతిక్రమం నుండి మేము దూరంగా పారిపోవటకు మీరు కృపను అనుగ్రహించండి ప్రభా తండ్రి. నీ సన్నిధి కాంతిని మా కుటుంబాలపై ప్రకాశింపచేయండి ప్రభా. నీ కృపకు అప్పచెప్పుకుంటున్నాం అయ్యా. సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా ఈ రోజు దేశవ్యాప్తంగా ఎంతమంది భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నారో ప్రభా, ఆయా ప్రార్థనలో నీ బలమైన అభిషేకంతో దిగిరండి ప్రభా. ఆయా ప్రార్థనలో నాయన ఒక బలమైన బలమైన ఉజ్జీవాన్ని మీరు రగిలించండి ప్రభా నాయన. అయ్యా ఈ రోజు ఎంతమంది ప్రార్థనా వీరులు నాయన దేశం కొరకు మొరపెడుతున్నారు, వారి ప్రతి ప్రార్థనకు నాయన మీరు జవాబు దయచేయండి ప్రభా. మీరే కృప చూపి నడిపించమని నాయన, దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని ఈ చిన్న ప్రార్థన మనం నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.